Hello hello friends, welcome back. ఈరోజు నేను డీప్ ఫేక్ వీడియోలతో జనాల్ని దోపిడీ చేస్తున్న వైనం గురించి చెప్తాను. మనం పేపర్లలోనూ ఇంకా ఇతర సోషల్ మీడియాలో కూడా చూస్తున్నాం ఈ విషయం గురించి. రష్మిక మందన్న, అలియా భట్, ప్రియాంక చోప్రా, కాజోల్ ఇలాంటి ప్రముఖ నటీమణుల గ్లామర్ని, పాపులారిటీని ఎరగా వేసి జనాల్ని బురిడీ కుట్టించి డబ్బు చేసుకోవాలనుకునే డీప్ ఫేక్ తయారీదారుల్ని పట్టుకోలేమా, వారికి శిక్ష వేయలేమా అనే సందేహం ఎవరికైనా వస్తుంది. వీళ్ళనే కాదు సుమా, అమితాబ్ బచ్చన్ కూడా హైట్ పెరగటానికి మందులు రికమెండ్ చేస్తున్నట్లు, ఇన్ఫోసిస్ నారాయణమూర్తి స్టాక్ ఎక్స్చేంజ్లో మొదటి రోజున రెండున్నర లక్షలు ఎలా సంపాదించాలని చెబుతున్నట్లు వీడియోలు చేసి వదిలేరు. అవన్నీ మనం చూసాం సోషల్ మీడియాలో, ఫేస్బుక్లో కూడా వచ్చింది. ఏంటి వీళ్ళు చేశారా అనిపించింది, అంత న్యాచురల్గా ఉన్నాయి అవి. అవి మనకు తరచూ ఫేస్బుక్లో ఇంక ఇతర సోషల్ మీడియాలో కూడా కనిపిస్తూనే ఉంటాయి. వాళ్ళ భౌతిక రూపాన్నే కాకుండా గొంతుల్ని గొంతుల్ని కూడా అచ్చుగుద్దినట్లు దింపేశారు. అదే వాళ్ళ టాలెంట్. వాళ్ళు పాపులర్ మనుషులు కనుక వాళ్ళ రూపాన్ని, గొంతుని ఇతర వీడియోల్లో చూసి దాంట్లోంచి ఎక్స్ట్రాక్ట్ చేసి వాటిని తమకు కావలసిన సంభాషణలతో తయారు చేశారు ఆ డీప్ ఫేక్ వీడియోని. అయితే పాపులర్ కాని వ్యక్తులు గొంతులు, రూపాన్ని కూడా వీళ్ళు తమ వీడియోలు ఎలా తయారు చేస్తారంటే, మనం ఫేస్బుక్లోను ఇతర మాధ్యమాల్లోనూ సరదాగా తీసుకున్నటువంటి వీడియోల్ని వాటిని తస్కరించి వీళ్ళు తమకు అనుకూలంగా మార్చుకుంటారు. ఇటీవల బెంగళూరులో ఒక ఇన్సిడెంట్ జరిగింది, తెలిసే ఉండొచ్చు. ఏంటంటే, ఒక వ్యక్తికి కాల్ చేసి మీ పాపని కిడ్నాప్ చేశాము, స్కూల్ నుంచి తీసుకెళ్ళి కిడ్నాప్ చేశాము అని వీడియోలు పంపించారు. పంపించి వీడియోలు వాళ్ళు పంపించిన వీడియో చూస్తే వాళ్ళ పాపే, ఆ గొంతు ఆ రూపం సేమ్ వాళ్ళ పాపే. ఒక్కసారిగా వాళ్ళు దిగ్భ్రాంతి చెందారనమాట ఆ కుటుంబీయులు. మరి వెంటనే ఆలోచించడానికి కూడా టైం లేదు. పదిహేను లక్షల రూపాయలు ఇగో పలానా దానికి ట్రాన్స్ఫర్ చేయమంటే పాపం చేసేసారు ఆలోచించకుండా. ఆ సిచ్యువేషన్ అలాంటిది. ఆ తర్వాత నెమ్మదిగా తేరుకొని అసలు స్కూల్ నుంచి మరి ఆ ప్రిన్సిపల్ ఎందుకు పంపింది, అసలు మంచి చూసుకోవాలి కదా అని చెప్పి అడుగుదామని చెప్పి ఆవేశంగా స్కూల్కి వెళ్ళాడు ఈయన, ఆ పాప తండ్రి. వెళితే అక్కడ ప్రిన్సిపల్ ఉంది. ప్రిన్సిపల్ని అడిగారు, ఏంటండి ఇట్లా మా అమ్మాయిని కిడ్నాప్ చేశారని ఇట్లా అంటే, మరి ఇట్లా డబ్బు ట్రాన్స్ఫర్ చేశాను, చూసుకోవాలి కదా పిల్లల్ని మంచిగా అని చెప్పేసి అన్నాడు. అదేంటి మీ అమ్మాయి ఇక్కడే ఉంది కదా అని చెప్పేసి పంపిస్తే, ఒక ఆయాను పంపిస్తే ఆ అమ్మాయిని తీసుకొచ్చింది. చూస్తే ఆ అమ్మాయిని అడిగితే నన్ను ఎవరు కిడ్నాప్ చేయలేదు అని చెప్పేసి అంది. అంటే చూసారా, మాయ వీడియోలు అనమాట. అంటే ఆ అమ్మాయికి సంబంధించిన వీడియోని ఎక్కడో ఫేస్బుక్లో చూసి తీసుకున్నారు, వాయిస్ని తీసుకున్నారు, ఇక వీడియోని సృష్టి చేసి పారేశారు, కొత్త వీడియోని. ఆ అమ్మాయిని కిడ్నాప్ చేయాలి యాక్చువల్గా, ఫిజికల్గా, కానీ కిడ్నాప్ చేసినట్టుగా వీడియోలో సృష్టించారు. ఆమె గొంతుని ఫిజికల్గా ఆమె ఫామ్ని చేసి అట్లా డబ్బులు కొట్టేశారు. ఎంత ఈజీ అయిపోయింది చూడండి ఇవాళ రేపు, ఎంత మాయ, ఎంత నిజంలాగా అయిపోయిందో చూడండి. ముఖ్యంగా ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తో వస్తున్నటువంటి ఇలాంటి వ్యవహారాలు అన్నమాట ఇవన్నీ కూడా. మంచిగా ఉపయోగించవచ్చు, దేన్నైనా చెడుగా ఉపయోగించవచ్చు. రెండో దానికి ఎక్కువ ఉపయోగిస్తున్నట్లు అనిపిస్తుంది ఇవన్నీ చూస్తుంటే. ఇవన్నీ కూడా వీటి ఇట్లాంటి టైపు వాటిని ఏమంటారంటే ఇంపర్సనేషన్ స్కామ్ అని చెప్పేసి అంటారు. ఇలాంటివి ఎన్నో రకాలుగా రకరకాల, అసలు ఆ క్రియేటివ్ చెప్పడానికి వీల్లేదు. దుష్ట తలంపుల్లో క్రియేటివ్ తక్కువ ఉంటుందా? అంతులేదు ఆ క్రియేటివిటీకి. తర్వాత ఏది నకిలీ వీడియో, ఏది నకిలీ కాదు అనేది తెలుసుకుంటానికి కొన్ని ట్రిక్స్ ఉన్నాయి, తెలుసుకోవచ్చు, తెలుసుకోనంత ఇదేం కాదు. ముఖ్యంగా ఏంటంటే వీడియో ఎడ్జ్లు, ఈ డీప్ ఫేక్లు తయారు చేస్తారు కదా, వీడియో ఎడ్జ్లు బ్లర్ అవుతున్నట్టుగా అనిపిస్తూ ఉంటాయి మనకి. అలాగే ఒక అన్యాచురల్ బ్లింకింగ్ వీడియోలో కనబడుతుంది. అట్లానే ఆడియో మాడ్యులేషన్ కూడా ఎలా ఉంటుందంటే ఒక రోబోటిక్గా ఉంటుంది, న్యాచురల్ కాకుండా రోబోటిక్గా ఉంటుంది. ఇవి చాలా సూక్ష్మంగా గమనించగలిగితే వెంటనే చెప్పేయచ్చు, ఇది డీప్ ఫేక్ తయారు చేసింది, ఆ సాఫ్ట్వేర్ను ఉపయోగించి తయారు చేసిందని వెంటనే చెప్పేయచ్చు మనం. ఒక్కోసారి పొంతన లేని వాక్యాలు కూడా వీడియోలో కనపడుతుంటాయి, ఇన్కన్సిస్టెన్సీ ఉంటుంది వీడియోలో. అలాంటి వాటిని బట్టి, లక్షణాలను బట్టి మనం కనిపెట్టచ్చు ఇది జెన్యున్ వీడియో కాదని చెప్పేసి. అలాగే పోర్నోగ్రఫీ లేకపోతే ఇతర హెరాస్మెంట్ వీడియోలు అలాంటివి కూడా పంపి బ్లాక్మెయిల్ చేస్తున్నట్టు కూడా మనం చూస్తున్నాం. కార్పొరేట్ ఫ్రాడ్ ఇట్లా ఎన్నో ఈ సాఫ్ట్వేర్ను ఉపయోగించి తయారు చేసి డబ్బులు కొట్టేస్తున్నారు. ఈ మధ్య చూసాం, ప్రముఖ సినీ నటుడు నాగార్జున ఆయన ఫ్యామిలీ సభ్యులను కూడా డిజిటల్ అరెస్ట్ చేస్తున్నట్లుగా వచ్చింది ఒక వీడియో, సంచలనం కలిగించింది అది కూడా.
ఆయన ఏంటంటే మంచి టైమ్లీగా పోలీసులను సంప్రదించడంతో వాళ్ళు వెనకంజ వేశారనమాట మధ్యలో నుంచే. అదొకటి మంచిది. ఈ ఫ్రాడ్స్టర్స్ ఏం చేస్తారంటే బ్యాంకు ఖాతాలని, ఆ ఖాతా ఉంటుంది కదా, లావాదేవీలు జరుపుతాం కదా, అట్లాంటి వాటిని ఇతర డాక్యుమెంట్స్ ఏమైనా ఉంటే ఇంపార్టెంట్ వాటిని మన ఫోన్లో నుంచే మరి తస్కరించి అంటే హ్యాక్ చేసి ఆ ఎవిడెన్స్తో సహా మాట్లాడుతుంటారు ఒక్కోసారి. అక్కడనమాట ఎంత కొమ్ములు తిరిగిన వాడు కూడా అరే ఇది నిజమేనా అనిపించినట్లుగా చేస్తారు, అంత సెటప్ చేస్తారనమాట. ఇంకా ఏమి ఏమి సీక్రెట్స్ వీళ్ళు గ్రహించారు మరి అన్నట్టుగా ఒక ఇది వచ్చేస్తుంది, తత్తరపాటు వచ్చేస్తుంది. అందుకే పెద్ద పెద్దోళ్ళు కూడా అనమాట, మంచి మంచి తెలివైన వాళ్ళు కూడా బోర్ల పక్కల పడుతుంటారు డీప్ ఫేక్ వీడియోలు చూసి. చూస్తూ ఉన్నాం, చాలామంది డబ్బులు కూడా పోగొట్టుకుంటున్నారు. అది అమాయకులేం కాదు, మళ్ళీ డబ్బులు పోగొట్టుకునే వాళ్ళందరినీ చూడండి, వాళ్ళు చాలా తెలివైన వాళ్ళే. అంటే ఎంత చక్కగా చేస్తున్నారో కన్విన్సింగ్గా మనం అర్థం చేసుకోవాలి. గత ఏడాది అమెరికాలో ఒకటి పాయింట్ ఐదు బిలియన్ డాలర్లు కొట్టేశారట ఇలాంటి డీప్ ఫేక్ వీడియోలను ఉపయోగించి. ఈ యొక్క డీప్ ఫేక్ ఆర్టిస్టులు వాళ్ళ చేతి మహిమ. మన దేశంలో కూడా దాదాపుగా ఏడు వేల కోట్ల రూపాయలు పై మాటే అట్లా కొల్లగొట్టారు మన దగ్గర. మన దేశం నుంచే కాదు, వీళ్ళు ఎక్కడి నుంచి ఆపరేట్ చేస్తుంటారు అంటే మన దేశం నుంచి ఆపరేట్ చేయాలని లేదు వీళ్ళు, అందుకే పట్టుకోవడం కష్టం అవుతుందని చెప్పి అంటున్నారు. వియత్నాం, కాంబోడియా, చైనా ఇలాంటి దేశాల నుంచి కూడా ఎక్కువగా ఇవి ఆపరేట్ చేస్తున్నారు వీళ్ళు అని చెప్పేసి అంటున్నారు. మన దేశంలో కూడా ఢిల్లీ, అటు గురుగాము, ఇటు సిక్కిం, మహారాష్ట్ర, కర్ణాటక, ఉత్తరప్రదేశ్, ఈవెన్ మన తెలుగు రాష్ట్రాల్లో కూడా ఇలాంటి డీప్ ఫేక్ వీడియోలు తయారు చేసి వదులుతున్నారని చెప్పి తెలుస్తూ ఉంది. వీళ్ళు ఇంచుమించుగా ముప్పై నుంచి ముప్పై ఐదు లక్షలు నెలకు సంపాదిస్తున్నట్టుగా ఒక సమాచారం ఈ మధ్య వచ్చినటువంటి ఒక సమాచారం. కాబట్టి తస్మాత్ జాగ్రత్త, చాలా జాగ్రత్తగా ఉండాలి. మనకి ఏదైనా వీడియోలు పంపించిన ఎవరైనా అలాంటి వాటిని వెంటనే నమ్మకుండా పోలీసులకి మనం చెప్పాలి, లేకపోతే దానికి సంబంధించినటువంటి తెలిసిన వాళ్ళకి షేర్ చేసుకోవాలి. అప్పుడు దాని నుంచి బయటపడే అవకాశం కొంత ఉంటుంది. అదనమాట. Thank you very much for being with me. Have a nice day. ఇంకొక మంచి అంశంతో నెక్స్ట్ మనం కలుద్దాం.